శివుడు కలలో కనిపిస్తే ఏం జరుగుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పరమాత్ముడు కల్లోకి రావడం అంటే మామూలు విషయం కాదు. ఎంతో అదృష్టం ఉంటే తప్ప అటువంటి భాగ్యం కలగదని పండితులు తెలియజేస్తున్నారు. స్వామివారి నిత్యం కొలిచేవారికి కూడా అటువంటి భాగ్యం ఒక్కొక్కసారి కలగదని, పూర్వజన్మ సుకృతం ఉంటుంది అని అంటున్నారు. అయితే కలలో శివుణ్ణి చూడటం వలన మీ జీవితంలో పురోగతి సాధించడంతో పాటు మీ కోరికలు నెరవేరడానికి శుభసూచకంగా చెబుతుంటారు. మీరు మీ కుటుంబంతో కలిసి శివుడిని పూజిస్తున్నట్లుగా అనిపిస్తే మీరు మీ పనిలో అత్యంత అంకిత భావం, చిత్తశుద్ధితో నిమగ్నమై ఉన్నారనడానికి సంకేతం. అలాంటి కల మీ కష్టాలు త్వరలో తీరుతాయని సూచిస్తుంది. ఇది మీ జీవితంలో ఆనందం, శ్రేయస్సు, అదృష్టం తెలుస్తుందని అర్థం. అలాగే మీకు కలలో శివలింగం కనిపిస్తే అది చాలా పవిత్రమైనదిగా భావించాలి. కలలో శివలింగాన్ని చూస్తే మీ వ్యక్తిగత జీవితంలో చాలా కాలంగా ఎదురుచూస్తున్న కొన్ని పనులు పూర్తవుతాయని స్వప్నశాస్త్రం చెబుతుంది. మీరు ఆ పనిలో విజయం సాధిస్తారని, శివుని ఆశీస్సులు ఎప్పుడూ మీపై ఉంటాయని ఇది సూచిస్తుంది. మరి తెలుసుకున్నారు కదా, శివుడు కానీ శివలింగం కానీ మనకి కలలో కనిపిస్తే వాటి పరమార్థం ఇదేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్‌స్క్రైబ్ చేసుకోండి. Thank you.